కథాభిమానులకి స్వాగతం. ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. ఈ వారం ఇల్లేరమ్మ కథల్లో పిల్లేటి సొగసులు వినండి. సాయంకాలం స్కూల్ నుంచి నేను చిన్నారి ఇంటికి వచ్చేటప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వారం మా స్కూల్లో క్లాస్ తుడిచే డ్యూటీ మా స్క్వాడ్ది. ఈవేళ నాకు కుసుమకి పడిందే డ్యూటీ. క్లాస్ రూమ్ అంతా తుడిచి కాగితాలన్నీ ఏరి పెద్ద కాగితంలో చుట్టి స్కూల్ మూలగా ఉన్న కుండీలో వేసేటప్పటికి ఇంత టైం అయింది. మేం పిల్లలందరం డ్యూటీలు చేసేసి ఇళ్ళకి వెళ్ళిపోయాక పెద్ద సిస్టర్లు వచ్చి అన్ని క్లాసులు చూస్తారు. ఎక్కడ ఒక్క కాగితం కనపడ్డా పొద్దున్నే నోటీస్ బోర్డులో పెట్టేస్తారు, V Susheela, P Kusuma, Rose squad, 4th class, B section అని. ఇంకా ఎంతమంది నన్ను అడుగుతారో చెప్పలేను, నీది రోజ్ స్క్వాడా అని. ఆ అవమానం భరించడం కష్టం. అందుకే మళ్ళీ మళ్ళీ చూస్తూ తుడిచేటప్పటికి ఇంతసేపు అయింది. చిన్నారికేం లేవుగా ఈ బాధలు. మా స్కూల్లో 3వ క్లాస్ వరకు డ్యూటీలు ఉండవు, 4వ క్లాస్ నుంచే ఈ బాధలన్నీను. ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ చెరో ప్లేట్లో 2 దోశలు పెట్టి పంచదార వేసి పైన మూతలు పెట్టి ఉంచింది. ఇంత కష్టం చేసి వచ్చాక 2 దోశలు ఏం సరిపోతాయంటే అమ్మ వినిపించుకోదు. ఆవిడెవరో ఏ పని లేనట్లు అస్తమానం ఆంధ్రప్రభలో చెప్తుందిట, పిల్లలు పిల్లల్లాగా టిఫిన్లు టిఫిన్లాగా తినాలని. అందుకే అమ్మ సాయంత్రం టిఫిను పెట్టి పెట్టినట్లుగా పెడుతుంది. అలా తింటేనే తను కేకేయగానే రాత్రి అన్నాలకు పరిగెత్తుకుంటూ వస్తారట. బుజ్జికి కూడా నాతోనే పెట్టుంటే ఎలాగోలా ఇంకో సగం దోశైనా సంపాదించుంటేదాన్ని. కానీ ఈవేళ నాకు స్కూల్లోనే ఆలస్యమైపోవడంతో వాళ్ళిద్దరూ ఈ పాటికే తినేసి ఆడుకోవడంలో పడ్డారు. ఈ అందరూ ఒకటే అందరికీ ఒకటే రూల్తో నాకు ఎంత అన్యాయం జరుగుతోందో ఎవ్వరికీ తెలిసి రావట్లేదు. ఈసారి అమ్మ నాకేదైనా పని చెప్పినప్పుడు చెప్తాను ఆవిడ గారికి, అందరం ఒకటే కదమ్మా, పోనీ బుజ్జి చేత చేయించుకో ఈ వేళటికి అని. గబగబా హోంవర్క్ పూర్తి చేసుకుంటే ప్రమోదక్క వాళ్ళ ఇంట్లో తొక్కుడు బిళ్ళ ఆడుకోవచ్చు కదా అని పుస్తకాలు తీయబోతుంటే నాన్న రోజు కంటే తొందరగా ఇంటికి వచ్చేశారు. స్కూల్లో డ్యూటీలు చాలవన్నట్లు మా అమ్మేమో ఇంట్లో కూడా నాకే డ్యూటీ. అదేమిటంటే ఇంటికి ఎవరొచ్చినా నేను కానీ బతికుంటే మంచినీళ్ళు నేనే తెచ్చివ్వాలి, నే లేకపోతే చిన్నారి, అది లేకపోతే ఇందు.
తనకున్న పని తినకున్నా తప్పదురా అని అమ్మ రోజు అంటుందిగా. మరిప్పుడే 2 దోశలు తిన్నాక అసలు తప్పదుగా. చచ్చినట్లు లేచి పెద్ద గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చాను. మంచినీళ్ళు తాగి నాన్న అడిగారు, అమ్మేదే నాని పిలు. అమ్మ చిన్నారి పెరట్లో ఆనప్పాదు నీళ్లగది మీదకి ఎక్కిస్తున్నారు నాన్న అని. అమ్మా నాన్న పిలుస్తున్నారే అని అక్కడి నుంచి కదలకుండానే కేక పెట్టాను, ఎక్కడున్నా వినిపించేలా. ఆహా, మీరు రోజూ ఇలా పెందరాళే కొంపచేరితే జడివాన్లు కురిసి గుంటూరు బావుల్లో ఇంకో అడుగు పైకి నీళ్లన్నా ఊరుతాయేమో అంటూ ఒక పెద్ద గ్లాస్ కాఫీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి సరంజామాతో సహా వచ్చి కూచుంది. సరంజామా అంటే కత్తిపీట, దొండకాయలు, 2 పళ్ళేలు అన్నమాట. అమ్మ ముచికలు కూడా నేల మీద తరగదు, వాటికో ప్లేటు పెడుతుంది. ఏమిటి విశేషం, వస్తూనే నా గురించి అడుగుతున్నారు, మీ నాన్నగారితో కబుర్లు చెప్పుకోకుండా? నాన్న అన్నారు. నే ఎప్పుడు పిలిచినా కత్తిపీటతో సహా వస్తావేమిటే హడలిపోయేలాగా, ఊరికే రావచ్చుగా పిలిచినప్పుడు. ఏమో, ఎవరి జాగ్రత్త వాళ్ళది. ఈ వెధవ దొండకాయలు గంటసేపు తరగాలి, 2 గంటల సేపు వేయించాలి. అయినా మీతో చేతులు కబుర్లు చెప్పవుగా. అమ్మ చకచకా తరుగుతూనే ఉంది. అవును, ఈవేళ ఆఫీసులో స్వామినాథన్ గారు అడిగారు, మీ ఆవిడ జ్వరం ఎలా ఉందయ్యా అని. నీకు జ్వరం వచ్చిందని వెళ్ళి వెళ్ళి ఆయనతో చెప్పకపోతే నాకు చెప్పచ్చుగా ముందస్తుగా. ఏం చెప్పాలో తోచక అటు ఇటు చూస్తుంటే, అమ్మాయి ఆరోగ్యం పట్టించుకోకపోతే ఎలాగయ్యా, సిసింద్రి లాంటి నలుగురు పిల్లలతో ఒక్కత్తి ఎలా వేగుతుంది అని నన్నే గదమాయించారు. అవునులేండి, నాకు వేరేం పనేం లేదు, వెళ్ళి వెళ్ళి మీ స్వామినాథన్ గారికి చెప్పుకోవడం తప్ప నాకు జ్వరం వచ్చిందని. నిన్న వాళ్ళింట్లో పేరంటానికి నాకు వెళ్ళాలనిపించక ఈ పెద్ద దెయ్యాన్ని బుజ్జిని పంపాను. అక్కడిదేం వాగిందో మరి. నాకైతే ఒళ్ళు మండిపోయింది. నువ్వే కదమ్మా మీ అమ్మ రాలేదేమంటే ఒంట్లో బాగుండలేదని చెప్పమన్నది. తీరా ఒంట్లో బాగాలేదని చెప్తే ఏం బాలేదు, ఎందుకు బాలేదు అని అడుగుతారని జ్వరం వచ్చిందని చెప్పా. అది కూడా తప్పైపోయిందా తల్లి? నేనా ఊరికే మాటలు పడేదాన్ని, అందులో నాన్న అక్కడుండగా. మొన్న పాపం ఆయన నాతో స్వయంగా చెప్పారు కదా, మా అమ్మాయి పెద్ద మనిషి అయిందోయి, శుక్రవారం సాయంత్రం మీ ఆవిడని పిల్లల్ని పేరంటానికి వెళ్ళమని చెప్పు అని. నీకు ఆ సంగతి చెప్పానా లేదా? ఒక్కసారి తొంగి చూసొస్తే నీ సొమ్మేం పోయింది? అప్పుడప్పుడు నాన్నకు కూడా కోపం వస్తుందన్నమాట.
నన్ను పంపించమని మీకు ఆయన ఆర్డర్ వేశారు. నన్నేమో వాళ్ళ వంట ఆవిడొచ్చి పిలిచి వెళ్ళింది. ఇలాంటి పిచ్చి పిచ్చి పేరంటాలు ఆవిడ చేస్తే చేయొచ్చుగాక, మీతో చెప్పడానికి ఆయనకి ఎంత సిగ్గులేదో. వంట ఆవిడ పిలుపులకి పిల్లలు ఎడితే చాలదేమిటి? అయినా మరేం కొంపలేం ములగలేదులేండి. 5 రూపాయలెట్టి వెండి గ్లాస్ కొని డబ్బాడు కాజాలు చేసి బుజ్జిని నానిని పంపించాను. దీనికి బాబాయ్ గారు ఇల్లేరమ్మని పేరు ఊరికే పెట్టారా? 9 దాకా అక్కడే డేకి అందరి కాళ్ళకి పసుపులవి రాసి అప్పుడు కొంప చేరింది. బుట్టెడు శనగలు, లడ్డూలు, చిమ్మిలి, చక్లాలు అన్నీ మోసుకుని. మీకు తగ్గ కూతురే, ఎక్కడ సందడి కనపడితే అక్కడే ఆగిపోతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా చూసి ఏ పని వాళ్ళ పిల్లో అనుకుని ఉంటారు. అమ్మతో అసలు నాకు ఇక్కడే గొడవ వస్తుంది. ఎక్కడ పేరెంట్ వన్నా వెళ్ళదు. నాన్నతో సినిమాకైతే మాత్రం రెడీ. పేరెంటం ఎలా మానేయాలా అని తను ఆలోచిస్తుంటే నేనే ఉపాయం చెప్పాను. నేను బుజ్జి వెళ్ళొస్తానులే అమ్మా, మామీ అడిగితే నీకు జ్వరం వచ్చిందని చెప్తాను అని. ఇంత కూడా విశ్వాసం లేకుండా మళ్ళీ నన్నే అంటోంది. అసలు మామీకి సాయం చేయమని చెప్పింది కూడా ఈవిడగారే. భయపడ్డట్టుగానే నేను పేరెంటానికి పెడుతూనే అడిగింది మామీ, అమ్మ రాలేదా నాని అని. అప్పటికే ఆలోచించి పెట్టుకున్నా కాబట్టి తడువుకోకుండా చెప్పేశాను. లేదు మామీ, అమ్మకి నువ్వు గింజలు వేగే జ్వరం, అస్సలు లేవలేకపోయింది, వంట కూడా నేనే చేసి వచ్చా అని చెప్పా. అబ్బో వేలుడు లేవు, వంట కూడా చేసావుటే, ఏం వండావేమిటి? ప్రమోదక్క వాళ్ళ అమ్మగారు అడిగారు. తేలిగ్గా అయిపోతుందని కంది పచ్చడి చేసి ఉల్లిపాయలు పులుసు చేశానని చెప్పా. 10 మందిలో తక్కువగా చెప్పకూడదు కదా. ఇందులో నవ్వెందుకేముందనో మరి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాని, నువ్వు అందరికీ పసుపు బొట్టు కనుక్కోమ్మా అని మిగతా వాళ్ళతో కబుర్ల్లో పడిపోయింది. నేను వంట చేశానని చెప్పబట్టే కదా నాకంత ముఖ్యమైన పని అప్పచెప్పింది. ఏమీ చెప్పకుండా చిన్నారిలా ముంగిలా ఉంటే ఎలా తెలుస్తుంది ఎవరికైనా? పాపం మైథిలక్క పూలజడ వేసుకుని కుర్చీలో కూర్చుంది. హారతిచ్చే వరకు లేవకూడదు కదా. నేనే పరిస్థితుల్లో అంతసేపు ఉండిపోయానో తెలుసుకోకుండా ఇంటికి రాగానే ఈవిడగారు కేకలొకటి. ఏ పని చేయకుండా ఏమీ వినిపించుకోకుండా నెత్తి మీద నీళ్లకుండెట్టుకు తిరిగే చిన్నారమ్మగారి పనులు అందరికీ బాగానే ఉంటాయి. అందరి పనులు నొల్లుకు చేసే నాకే అన్ని తిట్లును. ఇంతలోకి మళ్ళీ నాన్నకు గుర్తొచ్చినట్లుంది. అవును, ఇంతకీ నువ్వెందుకు వెళ్ళలేదు?
మళ్ళీ మొదలెట్టారు. ఎందుకో వెళ్ళలేదు. మీకు తెలుసుగా నేను పేరెంటాలకు వెళ్ళనని. ఎంత చెప్పినా మీకు ఎలాగో అర్థం కాదు. అమ్మ విసుక్కుంది. అమ్మ చెప్పలేకపోతుందని నాకు అర్థమైపోయింది. ఎలా పెడుతుంది నాన్న అమ్మ? పాపం గ్లాస్గో చీర కట్టుకుని సన్న గొలుసేసుకుని, అక్కడ మామీలంతా సినిమాలో మల్లేశ్వరి వాళ్ళ అమ్మలాగా ఎన్ని వస్తువులు పెట్టుకొచ్చారో. వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే అమ్మకు ఎలా ఉంటుంది? నువ్వు నోరు మూసుకోవే ఆరిందా గోవిందమ్మ. 10 మంది పెట్టు, నువ్వు వెళ్ళొచ్చావుగా. ఏదో ఒంట్లో బాలేదని చెప్పవే అంటే ఉన్నవి లేనివి వాగొచ్చి నా ప్రాణం మీదకి తెచ్చావు. అమ్మ మళ్ళీ నన్నే కోప్పడింది. అప్పుడు అర్థమైంది మా మహానుభావుడు నాన్నకి అమ్మ పేరెంటాలకు ఎందుకు వెళ్ళదో. వాళ్ళైతే మల్లేశ్వరి వాళ్ళ అమ్మల్లా ఉంటారు కాబట్టి నగలు కావాలి కానీ నీకెందుకో నగలు? అంతగా అయితే మా అమ్మ వడ్డాణం పెట్టుకెళ్ళొచ్చుగా, మించిపోయిందేముంది? ఈ వేళైనా ఆ వడ్డాణం పెట్టుకుని ఒక్కసారి వెళ్ళిరా పాపం, బాగుండదు వెళ్ళకపోతే. నాన్న నచ్చ చెప్పబోయారు. అసలు మాట్లాడకండి, మీరిద్దరూ ఇలాగే అక్కర్లేని విషయాల్లో కలగ చేసుకుని నాకు చిరాకు తెప్పిస్తారు. నేనేమన్నా ఈ పీనుగు దగ్గర అన్నానా నగలు లేవని పేరెంటాలకు వెళ్ళనని? మీరేమో మీ అమ్మగారు గుర్తని చెప్పి ఆ వడ్డాణం చెరిపించి ఏమీ చేయించుకోనేరు. అవసరాలకి బ్యాంకులో పెట్టుకునేందుకు తప్ప ఇంకెందుకు పనికిరాదు. నా నడువుకి ఎప్పుడో పట్టడం మానేసింది. చేతులకో 4 జతలు గాజులు లేక, మెళ్ళో చంద్రహారం అన్నా లేక వడ్డాణం తగిలించి కెడితే నలుగురు వెనకాలన్నా నవ్వుకోరు. చెవులకి లేవు, ముక్కులకి లేవు, పీతురుకాళ్ళకి పిల్లేళ్ళని. మరీ కాదనుకుంటే మీరే ఓసారి వెళ్ళి రండి వాళ్ళ ఇంటికి. మగాళ్ళకైతే పెట్టుకున్న వస్తువులను బట్టి అంతస్తులు అంచనాలు వేయరు కదా.
ఇది పిల్లేటి సొగసులు కథ.
ఈ ఇల్లేరమ్మ కథలు చిన్నపిల్లల మనస్తత్వాన్నే కాదు, ఆ కాలంలో మధ్యతరగతి కుటుంబాల్లో జీవితాలు ఎలా గడిచేవి, అవసరాలకు డబ్బు ఎలా సర్దుబాటు చేసుకునేవారు, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండేవారు, ఇలాంటివన్నీ చూపిస్తాయి కదా. మరి వచ్చేవారం ఇంకో ఇల్లేరమ్మ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.